ముంబైలో వరుసగా రెండో రోజు భారీ వర్షం కురిసింది. 24 గంటల్లో దాదాపు 30 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవగా జనజీవనం స్తంభించింది. ప్రతికూల వాతావరణ పరిస్థితులతో ముంబై విమానాశ్రయంలో ల్యాండ్ అవ్వాల్సిన 8 విమానాలను ఇతర ప్రాంతాలకు మళ్లించారు. కొన్ని ప్రాంతాల రైల్వే ట్రాక్లపై 17 అంగుళాల మేర నీరు నిలవగా హార్బర్ లైన్ సహా ప్రధాన మార్గాల్లో లోకల్ ట్రైన్ సేవలకు అంతరాయం ఏర్పడింది. దూర ప్రాంతాలకు వెళ్లే రైళ్లలో కొన్నింటిని రద్దు చేయగా మరికొన్నింటిని రీషెడ్యూల్ చేశారు. ముంబై గుండా ప్రవహించే మైతీ నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. నదీ పరివాహకంలోని 400 నుంచి 500 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. క్రాంతినగర్, కుర్లా, పొవాయ్ తదితర ప్రాంతాలలో NDRF సిబ్బందిని మోహరించారు. పొవాయ్లోని ఫిల్టర్ పాడా వద్ద ఓ వ్యక్తి కొట్టుకుపోతుండగా NDRF సిబ్బంది రక్షించారు. వచ్చే 48 గంటలు కీలకమని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ హెచ్చరించారు. కొంకణ్, ముంబై, ఠానే, రాయ్గఢ్, రత్నగిరి, పాల్ఘర్ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది.